హలో అండి, ఈరోజు నేను onagaya pappu కూర వండుతున్నాను, మీరు చూసేయండి. నేను ముందుగా ఒనగాయను తీసుకొని గరుకుగా ఉన్నటువంటి బండ మీద ఒనగాయను రాకి కడుక్కోవాలి. అలా రాకి కడగడం వలన ఒనగాయకు ఒగరు అనేది ఉండదు. నేను మా చెట్టు యొక్క కలిమాకు తెంపుకుంటున్నాను ఫ్రెష్ది. తర్వాత ఒక కుక్కర్ లోపల ఒక గ్లాసెడంతా పెసరపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక గుప్పెడంత శనగపప్పు, తర్వాత ఒక గుప్పెడంతా కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకుంటున్నా. ఈ పప్పు లోపల నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. పప్పును మంచిగా కడుక్కున్న తర్వాతకి పప్పు లోపల ఒక గిలాసెడంతా నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్నాక రాకి పక్కన పెట్టుకున్నటువంటి ఒనగాయను మనం కుక్కర్ లోపల వేయాలి. అయితే పులుపు అనేది ఎక్కువగా ఉంటే కూర తినలేము, అందుకని మనం కొంచెం పులుపు తక్కువగా ఉండేలాగానే చూసుకోవాలి. ఒనగాయను కొంచెం తక్కువగానే తీసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకున్న, కొద్దిగా నూనె కూడా వేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు తరిగి వేసుకుంటాను. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాతకి రెండు రిల్లల కలిమాకు వేసుకోవాలి. కలిమాకు వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత నాలుగు విజిల్లు వచ్చేదాకా మనము పొయ్యి మీద కుక్కరు పెట్టి ఉంచుకోవాలి. పప్పు ఉడికినాక మనము నాలుగు విజిల్లు వచ్చినాక కుక్కర్ను దింపి పక్కన పెట్టుకోవాలి. కుక్కర్ లోపల మనము గాలి అనేది తీసివేయాలి. గాలి తీసేసిన తర్వాతకే మనము కుక్కర్ యొక్క మూత తీయాలి. ఇప్పుడు నాకు ఇందులోపల శనగపప్పు అనేది సరిగ్గా ఉడకలేదు. పప్పు దుద్దతోని మనము ఈ యొక్క పప్పును అనేది రుద్దుకోవాలి. పెసరపప్పు కందిపప్పు రెండు ఉడికినాయి, కానీ శనగపప్పు అనేది గింజలు గింజల్లాగా ఉన్నది. అందుకే నేను పప్పు దుద్దతోని రుద్దుకుంటాను. మంచిగా పప్పు దుద్దతోని రుద్దుకోవాలి. నేను చూపించినట్టు మంచిగా పప్పు దుద్దతోని ఈ యొక్క పప్పును రుద్దుకోవాలి. తర్వాత మనము ఈ పప్పు అనేది గట్టిగా ఉన్నది, చల్లారితే ఇంకా గట్టిగా అవుతుంది. అందుకనే నేను ఒక గిలాసడన్ని నీళ్లు పోసుకొని పప్పును లూజ్గా చేసుకుంటాను. ఇట్లా పప్పును మొత్తము గింజలు గింజలు ఉన్నది శనగపప్పు అనేది, ఆ గింజల్ని బాగా ఒత్తిన తర్వాతకి నీళ్లు పోసుకుంటాను. ఒక గిలాసడన్ని నీళ్లు పోసుకొని కలుపుకోవాలి.
పప్పును కొంచెం లూజ్గా చేసుకోవాలి. తర్వాత కొంచెం రెండు రిమ్మలు కలిమాకు వేసిన, అదేవిధంగా కొంత సాల్ట్ వేసిన. తర్వాత టేస్ట్ చూసుకుంటే నాకు కారం అనేది తక్కువగా ఉన్నది, అందుకే కొంచెం ఎండిన కారం వేసుకుంటాను. తర్వాత పప్పును కొద్దిసేపు ఉడకనియాలి. మనం మళ్ళీ పప్పు అనేది కొంచెం చిక్కగా కావాలి. అయ్యేంత వరకు మనము పొయ్యి మీద పెట్టి పప్పును ఉడకబెట్టుకోవాలి. మధ్య మధ్యలో కలపాలి, అడుగంటుతూ ఉంటుంది పప్పు కలపకుండా ఉంటే. మంచిగా పొంగు వచ్చింది, మంచి వాసన వస్తుంది. తర్వాత పప్పును పక్కన పెట్టుకొని పోపు కోసం ఒక గిన్నె పెట్టుకున్నా. ఆ గిన్నె లోపల నూనె పోసుకోవాలి తగినంత. నూనె వేడెక్కినాక కొంచెము జీలకర్ర వేసుకున్నా. తర్వాత పోపు గింజలు వేసుకుంటాను. ఈ రెండు గోలిన తర్వాత నేను పక్కనే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుంటాను. పచ్చిమిర్చి కూడా గోలనేయాలి. గోలిన తర్వాత ఒక చిన్న ఉల్లిగడ్డ కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక రెండు ఎండుమిర్చి మధ్యలో జుంపి నాలుగు ముక్కలుగా చేసి వేసుకున్నా. కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఎల్లిగడ్డను కచ్చాపిచ్చా దంచుకొని కచ్చపచ్చగా దంచుకొని నూనె లోపల వేసుకోవాలి. ఎల్లిగడ్డ ముద్ద మంచిగా గోలాలి. గోలితే మనకు ఎల్లిపాయ మంచిగా స్మెల్ అనేది వస్తుంది. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటాను. పసుపును కూడా కలిపి మంచిగా గోలనేయాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది, పసుపు వాసన వస్తుంది. ఇప్పుడు నాకు పోపు అనేది మంచిగా అయ్యింది. ఇప్పుడు నేను పక్కన పెట్టుకున్నటువంటి onagaya pappuను ఈ యొక్క పోపు లోపల పోసేసుకుంటాను. ఇప్పుడు కమ్మనైనటువంటి onagaya pappu కూర రెడీ అయిపోయింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.